స్థానిక చేజర్ల రాఘవాచారి వీధిలో రామమందిరం దగ్గర సునీత ఆధ్వర్యంలో మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొని కార్తీక వనభోజనాలు నిర్వహించారు.
దరహాస.
లింగం నిర్మలభాసిత శోభితలింగం జన్మజ సదాశివలింగం దేవముని ప్రవరాచితలింగం కామదహన కరుణాకరలింగం రావణదర్ప వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం సర్వసుగంధసులేపితలింగం బుద్ధివివర్ధన కారణలింగం సిద్ధసురాసురవందితలింగం తత్ప్రణమామి సదాశివలింగం కల్పమహామణిభూషితలింగం ఫణిపతివేష్టితశోభితలింగం దక్షసుయజ్ఞ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం కుంకుమచందనలేపితలింగం పంచద్వారసుశోభితలింగం సంచిత పాప వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం లింగం భావై భక్తిభిరేవ చ లింగం ప్రభాకరలింగం తత్ప్రణమామి పరివేష్టితలింగం సర్వసముద్భవకారణలింగం హర్షదరిద్ర వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం సురగురుసురవరపూజితలింగం సురవరపుష్ప సదాచితలింగం పరమపదం పరమాత్మకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. లింగాష్టకమిదం పుణ్యం యః పఠేత్ శివసన్నిధౌ శివలోకమవాప్నోతి శివేన సహ మోదతే.
చెట్టు తీశారు.
సత్యనారాయణుని సేవకురాలమ్మ మనసార స్వామిని కొలిచి
చేతిలో.
సత్యనారాయణుని సేవకురారమ్మ, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మ.
అందరిని కవర్ చేసుకుంటుంది.
శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మ, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మ.
మంగళమనరమ్మ జయ మంగళమనరమ్మ, కరములు జోడించి చందనమునరించి మంగళమనరే సుందరమూర్తికి వందనమనరమ్మ.
శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మ, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మ.
పెట్టించుకొని వెళ్ళండి పక్కకి. ఇక్కడ ఆంటీ కూర్చోండి, వెనక సజ్జ ఆంటీ.
అందరూ ఇటంటే తిరగండి.
ఒంగోలులో ఉన్న చేజర్ల లక్ష్మణాచారి వారి వీధిలో కార్తీక మాసం సందర్భంగా ఇళ్ళ దగ్గర మహిళలందరం కలిసి తలా ఒక రకం వెరైటీస్ చేసుకొని ఉసిరి చెట్టు దగ్గర దీపారాధన చేసుకొని పూజలు చేసుకొని కార్తీక మాసం వనభోజనాలు చేయబోతున్నాము.
ముందుగా P9 TV ప్రేక్షకులందరికీ కార్తీక మాస శుభాకాంక్షలు. కార్తీక మాసం పూర్తయ్యే సందర్భంగా మా ఒంగోలు నగరస్తులైన చేజర్ల లక్ష్మణాచారి వీధిలో నివసించే మహిళలందరూ వారి వారి రామ మందిరం దగ్గర వారి వారికి తోచినంతలో ఏదో వెరైటీస్ చేసుకొని వారు దీపాలు వెలిగించి కార్తీక మాస సందర్భంగా ఉసిరిక చెట్టు కింద దీపాలు వెలిగించుకొని పూజించుకొని దేవుడికి ఓం నమ శివాయ అని పంచాక్షరి మంత్రం జపించి శివుణ్ణి ఆరాధిస్తూ కార్తీక మాస వనభోజనాల కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా చేసుకుంటున్నాము. మీరు మీ మీ ప్రేక్షకులందరికీ మీరు మీ వీధుల్లో కానీ మీ ఇంటి సభ్యులతో కలిసి కార్తీక మాస వనభోజనాలని చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈ కార్తీక మాసం శివుడికి, విష్ణువుకి చాలా ముఖ్యమైనది. ఈ కార్తీక మాసం మెయిన్‌గా దానాలు, జపాలు, వనభోజనాలు, దీపారాధన వీటికి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. ఇలాంటివి చేయడం వల్ల మన పూర్వజన్మ పాపాలు ఇవన్నీ తొలగిపోతాయని చెప్పేసి చాలా నమ్మకము. ఇంకా ఈ కార్తీక మాసంలో పౌర్ణమి రోజు కృత్తిక రావడం వలన ఈ కార్తీక మాసానికి కార్తీక మాసం అని పేరొచ్చింది.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.